ఇంకొక 2 నెలల్లో andhra pradesh లో సాధారణ ఎన్నికలు జరగబోతున్నాయి కదా. ఈ 4 సంవత్సరాల 10 నెలల జగన్మోహన్ రెడ్డి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
నేను తోటి విభిన్న ప్రతిభావంతుణ్ణి. అలాంటిది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి 5 సంవత్సరాలు పూర్తి అయిపోతుంది. కనీసం మా దివ్యాంగుల్ని వాళ్ళ ముఖం ఎట్లా చూడాల అంటే విభిన్న ప్రతిభావంతుల మంత్రి కూడా మా ముఖం చూడాల, కనీసం సేని మీద కూడా మా ముఖాలు చూడాల. అట్లా దారుణ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి పరిపాలన. చంద్రబాబు గారి పరిపాలన ఉందంటే నిజం చెబుతున్నా, నాకు చంద్రబాబు గురించి అయితే నాకు నేను గొప్ప, నాకు బాబు గారు నాకు వరాలు అయ్యాడు, జగన్మోహన్ రెడ్డి గురించి నన్ను వరాలు అయ్యాడు. ఒకటే మాట నిజమే చెబుతున్నా, బాబు గారు తెలియగలడు. ఎందుకంటే అమ్మో విభిన్న ప్రతిభావంతులు ప్రపంచ మేధావులు అని చెప్పి వీళ్ళకేం వద్దురా, వీళ్ళకి ఒకటే వరం ఇస్తున్నా పోండి అని చెప్పి విభిన్న ప్రతిభావంతులు బిరుదిచ్చిండు. అది చాలు మాకు ధైర్యం. ఎందుకంటే ప్రపంచంలో మేధావి మేమే. ఈ జగన్మోహన్ రెడ్డి, అంబటి ఆంబోతులు, అమర్నాథ్ గారు వీళ్ళందరూ కాదు, మేము ప్రపంచంలో మేధావి, మమ్మల్ని చూడండి.
అసలు జగన్మోహన్ రెడ్డి పరిపాలన అసలు ఎలా ఉందంటారు? ముఖ్యంగా చూస్తే ఆయన సంక్షేమం అనేదే నేను ప్రధాన అజెండా, నేను సంక్షేమం చేసినట్టు ప్రపంచంలో ఎవరు చేయలేదు అంటున్నాడు కదా. నిజంగానే సంక్షేమం అంత బాగా చేశాడంటారా?
సంక్షేమం అనేది మా ఈ విభిన్న ప్రతిభావంతులకి ఒక్క పథకం కూడా లేదు. మాకొచ్చే 3000 పింఛనే మా దివ్యాంగుల్ని నోటికాడ పొట్టగొట్టాడు. ఎలా 6 లక్షల పింఛను తీశాడు. మాకు ఇల్లు ఉండకూడదా? ఏ మా తల్లిదండ్రులు అయ్యో నా బిడ్డ అవుట్ నుంచి మాకు ఇల్లు కట్టింది మా అమ్మ మా నాన్న, నా పేరు ఇల్లు ఉంటే పింఛను తెస్తావా? ఏ అయ్యో నా కొడుకు 2 సెంట్లు చోటు కొట్ట 2 సెంట్లు చోటు ఉంటే పింఛను తెస్తావా? అయ్యో నా కొడుకు కరెంటు ఉండాలని చెప్పి నా తల్లిదండ్రులు కరెంటు మీటర్ పెడితే 300 యూనిట్లు 200 యూనిట్లు పెట్టి నా పింఛను తెస్తావా? మరి మేము ఎలా బతకాలి? నువ్వు వచ్చావు, లోన్ ఇచ్చావా? నువ్వు వచ్చావు, కరోనా వచ్చింది, కరోనాలో అయ్యో విభిన్న పదార్థాలు ఎలా బయటికి వెళ్ళరే అని చెప్పి మా అకౌంట్లో ఒక్క 100 రూపాయలు కొట్టించావా? లేదు. ప్రతిపక్షం చంద్రబాబు గారు, మహానుభావుడు దేవుడు గోన్లు కోటసా గారు, చౌదరి ఏందమ్మ కరోనా వచ్చింది ఎలా మన రాష్ట్ర విభిన్న పదార్థాల కంటే అన్న దారుణం అన్న, దారుణం అన్న అంటే ఏం కావాలమ్మా అంటే ఇట్లా కావాలని అంటే కరోనా టైంలో ఇంట్లో కూర్చుంటే కోటసా గారు చౌదరి రాష్ట్రం మొత్తం అందరి నెంబర్లు పెట్టినాకండ్రు, అకౌంట్లు పెట్టా, అకౌంట్లో 3,000 4,000 డబ్బులు కొట్టాడు. అన్న నిత్యావసరాలు కావాలన్నా కందిపప్పు కానించి, అగ్గిపెట్టి కానించి, నూనె ప్యాకెట్ కానించి కమ్మగా మేము వాళ్ళు ఇచ్చిన 4-3 నెలలు తిన్నాం చాలు, అది కావాలి మాకు గొప్ప. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఉండి వికలాంగుల మంత్రి వచ్చి ఇప్పుడు కూడా ఇద్దరు మారారు వికలాంగుల మంత్రి. తాటి వనిత ఓ మంత్రి అంట, అబ్బా మా వేల కోట్ల పక్క పోయిందయ్యా చాలయ్యా. మళ్ళీ ఉషాశ్రీ వచ్చింది, ఇప్పుడు మీద పీకల మడికి భూమి కబ్జాలు ఉన్నాయి, మా గురించి పట్టించుకోవట్లా. మంత్రి ఉండి కూడా సంవత్సరానికి ఒకసారి ప్రపంచం మీద వికలాంగుల దినోత్సవం జరుపుకుంటాం. అలాంటిది వీళ్ళు జరపలా. ప్రతిపక్షాల బాబు గారు ప్రతి సంవత్సరం మా కాడికి వచ్చి మాతో ఉండి మాతో పాలు పంచుకొని ఇబ్బంది పదివంతులు ఏందో సభలో గట్టిగా చెప్పి నేమన్నా మీకు ధైర్యం చెప్పి మా భుజం చేసి మాతో సంతోషంగా కూర్చొని ఆ రోజు మాతో అన్నం తిని సంతోషంగా గెలిపాడు. అది కావాలి మా గొప్పతనం.
ఇక్కడ ముఖ్యమంత్రి చెప్తుంది ఏంటంటే కనుక, నేను వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉంది, నేను ఇచ్చే సంక్షేమ పథకాలన్నీ అందుతున్నాయి కదా వాళ్ళకి అంటున్నారు కదా. ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థను పెట్టి ప్రతి ఒక్కటి మానిటరింగ్ చేస్తున్నాను నేను, ప్రతి ఒక్కరికి నేను సహాయ సహకారాలు అందిస్తున్నాను అంటున్నారు కదా. మరి
సరే, అన్నీ ఇతర వాళ్ళ దగ్గర అన్నాడు. మా ఇబ్బంది ప్రతిభావంతులకి ఏం ఇల్లు ఇచ్చాడు, ఏం ఇల్లు కట్టాడు? మా పేరుని ఇంత మటుకు ఇల్లే కట్టలా, ఇల్లే ఇవ్వాల. పథకాలు వికలాంగులకు వర్తించవు, రాలా. మాకు ఒక్క పథకం కూడా ఇలా వికలాంగు రాష్ట్రంలో ఉన్న 11-12 లక్షల మంది వికలాంగులకి జగన్ రెడ్డి ఏమిచ్చాడు చెప్పమను. కాకు పెంచిన 3000 ఆయన ఏలా, బాబు గారు పెంచిన 3000 ఈయన ఏం పెంచలా మాకు.
ఇంటింటికి పెన్షన్ ఇస్తున్నాడుగా,
వయోవృద్ధులకు పాపం ముసలి అవ్వ తాతకని చెప్పి వాళ్ళు పెంచుకుంటూ వచ్చాడు. వాళ్ళకి మాకు సమానం అంట 3000. మరి మేము వికలాంగులు ఎలా బతకాలి? మంచి వాళ్ళకి మాకు ఒకదాటిగా ఇస్తే మేము ఎలా బతకాలి? ఇద్దరం భార్య భర్త
మీకేదో 5,000 పెన్షన్ చేస్తానని చెప్పి ఆయన ఇచ్చిన హామీ ఉంది కదా, మరి దాన్ని ఏమన్నా నెరవేర్చాడంటారా?
5000 కాదు కదా, మాకు ఇచ్చే 3000 చక్కగా వేయాలి. ఆయన కట్ చేసిండు 6 లక్షలు పెంచను. మాకు వద్దు, పెంచొద్దు నువ్వు అట్నే ఉండి మాకు ఇచ్చిన 3000 బాబు గారు ఇచ్చిన 3000 పెంచిన ఇవ్వు. బాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్కసారిగా 1500 నుంచి 3000 పెంచిన పెంచాడు. సంక్రాంతి పండుగ కానుకగా 1500 బోనస్ ఇచ్చాడు. అంటే అప్పుడు ఒక్క నెలలో 4500 తీసుకున్నాం పెంచడం. అది గొప్ప.
ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెప్తుంది, నేను వచ్చిన తర్వాతే సంక్షేమం, రాష్ట్రం బాగుపడింది నా హయాంలోనే, పేదలందరూ బాగుంది నా హయాంలోనే అంటున్నారు కదా. మరి అది నిజమేనంటారా?
రాష్ట్రం బాగుపడితే పేదలు బాగుపడ్డారు. సరే, పేదలతో తీసేయి, రాష్ట్రం తీసేయి. మా ఇబ్బంది ప్రతిభావంతులకి ఏమి ఇచ్చాడు, ఏం బాగు చేశాడు ఒక్కటి చెప్పమను. బల్ల గుద్ది చూతున్నా. ముఖ్యమంత్రి గారు కానీ, విభిన్న ప్రతిభావంతుల మంత్రి కానీ, మా విభిన్న ప్రతిభావంతుల చైర్మన్ కానీ, మా విభిన్న ప్రతిభావంతులకి ఇవి ఇచ్చాము అని చెప్పి నిరూపించండి. నేను శపథం చేస్తున్నా ముఖ్యమంత్రి గారికి, విభిన్న ప్రతిభావంతుల్ని సవాల్ చేస్తున్నా, రా నిరూపించు, దేనికైనా సయ్యే.
అంటే ఒక విభిన్న ప్రతిభావంతులే కాదు, అందరినీ నేను బాగా చూసుకున్నాను అంటున్నాడు కదా.
లేదు ఏమి బూటకాలు, అకౌంట్ డబ్బులు కొట్టేది సోమరిపోలు తయారు చేస్తున్నాడు. అకౌంట్ డబ్బులు కొట్టడం అది తప్పు, తప్పు. ఇప్పుడు నాకు పింఛను ఇస్తున్నావు, నాకు పింఛను వద్దు, నాకు కష్టపడతా, ఒక కంపెనీ కట్టు, దాంట్లో ఉద్యోగం ఇవి, పింఛన లక్ష లక్షల కోట్లు మీకు పింఛను ఇస్తున్నావు అంటున్నావు, నాకు వద్దు పింఛను వద్దు, ఇద్దరు భయపడితే ఇద్దరు వికలాంగులు, లేకపోతే నాకు లోన్ ఇప్పించు, షాప్ పెట్టుకుంటాం, నీకే నెల గవర్నమెంట్కి మా తరపున ఇంతని కడతాం. అది గొప్పతనం. అకౌంట్ డబ్బులు కొట్టడం కాదు, అకౌంట్ డబ్బులు కొట్టడం కాదు, అది తప్పు. సోమరిపోలు తయారు చేస్తాం వికలాంగులు కూడా, అట్లా నచ్చలా.
ఇప్పుడు మరి ముఖ్యంగా చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి చాలా గొప్పగా చెబుతుంది, రాబోయే ఎలక్షన్లో 175కు 175 నేను గెలుస్తాను, నా వెంట్రుక పీకలేరు అనేది గట్టిగా చెప్తున్నాడు. మరి ఆయన అది నిజంగానే జరిగే పని అంటారా?
ఈ భిన్న ప్రతిభావంతులు సవాల్ చేస్తున్నా. నేను కుటుంబ సమేతంగా రాష్ట్రం మొత్తం తిరుగుతున్నా బాబు గారి గెలుపు కోసం. బాబు గారు గెలిపించుకుంటా, ఎందుకంటే మంచి వాళ్ళతో నాకు సంబంధం లేదు. ఈ భిన్న ప్రతిభావంతులు కలిసి కట్టుకోవడానికి రాష్ట్రం మొత్తం తిరుగుతున్నాం. బాబు గారు చేసే పథకాల గురించి, బాబు గారు గెలిస్తే ఎలా మనం బాగుపడతాం గురించి ప్రతి ఒక్కరు ఇంటింటి తిరిగి మేము చెబుతున్నాం. భార్య బిడ్డలు వేసుకొని తిరుగు చెబుతున్నాం. బాబు గారిని 120 సీట్లు కన్ఫామ్ గెలిపిస్తాం. ఇది ఇద్దరు ప్రతిభావంతుల్ని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సవాల్ చేసి చెబుతున్నా. గెలవకపోతే బాబు గారు మీ రాష్ట్రంలో పెట్టి పక్కన పోతాం. ఇది సవాల్.
అది అవసరం లేదు కదా అసలు. ముఖ్యంగా ఆయన గట్టిగా చెబుతుంది ఏంటంటే, ముఖ్యంగా వాలంటీర్ వ్యవస్థను పెట్టి ప్రతి ఒక్కరికి చేరువయ్యాను, 50 ఏళ్ళకు ఒక వాలంటీర్ ఉన్నారు, వాళ్ళే నా కార్యకర్తలు, వాళ్ళే నాకు ఓట్లు వేపిస్తారని చాలా గట్టిగా చెప్తున్నాడు కదా.
వాలంటీర్లు మంచి వాళ్ళే కాదంటలా. నిన్న బాబు గారు మీటింగ్లో కూడా వాలంటీర్లు తీసేయను, వాలంటీర్లు గొప్ప చేస్తాను, వాలంటీర్లు ఒక రేంజ్లో తీసుకెళ్తాను, వాళ్ళ ఒక తెలివితో ముందుకు తీసుకెళ్తా, వాళ్ళని గొప్పలు చేస్తా అంటున్నాను. కానీ వాలంటీర్లు గొప్పలే. కానీ వాలంటీర్లు అడ్డం పెట్టుకొని రేత్రిములు టార్చర్ పెట్టి ఇంటింటికి వెళ్ళి మన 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 గురించి చెప్పి ఓట్లు అయిపోయిందని చెప్పి వాడు టార్చర్ పెడతాడు. వాలంటీర్లు నువ్వే గొయ్య చూసుకోలేక అబ్బా అని చెప్పి వాళ్ళు కుటుంబం గడవడం కోసం నెలకిచ్చే ఆయన 5,000 6,000 జీతం కోసం వాళ్ళు కష్టపడతారు. అంతే మించి ఈ గవర్నమెంట్ వాలంటీర్లు కూడా నచ్చలేదు.
ఎందుకు వాలంటీర్లు ఏం మంచి చేయట్లేదు అంటారా? ఇంటింటికి తిరిగి ఇవన్నీ ఇస్తున్నారు కదా, మరి పథకాలు అవన్నీ ఇంటికే అందిస్తున్నారు కదా. అలాగే మీకు ఇంకా మంచి చేసే విధంగా రేషన్ వెహికల్స్ కూడా మీ ఇంటి ముందరకే వస్తున్నాయి కదా.
లేదు. ఈరోజు తారీఖు ఎంత? 6. ఒక్క రేషన్ బండి ఎక్కడా లేదు, రెడీలని తెలీదు. అది ఒకవేళ పోయే తారీఖు వస్తుంది సెంటర్కి వస్తే ఆ రోజు నెట్వర్క్ మొత్తం బిజీ, ఏలు పెడితే పట్ల, కంప్యూటర్ పనిచేయట్లా. అది శుద్ధ తప్పు. వాలంటీర్ది రేషన్ బియ్యం తప్పు తప్పు. ఇప్పుడు నేను ఎకలాంగండి ఒక రేషన్ షాపు సెంటర్లో పెట్టు, నేను తెచ్చుకుంటా. ఏ బండి పెట్టావు, ఆ బండికి ఆయిలు, డ్రైవర్కి, పిఏకి ఎన్ని వేల కోట్లు దానికి ఎందుకు? మమ్మల్ని సోమరపోలు తయారు చేయడం కష్టపడి నేర్చుకోవాలి. మనకు రాజధాని లేదు.
వైజాగ్ రాజధాని అంటున్నాడుగా.
బూటకాలు ఉడితే అమరావతి రాజధాని ప్రపంచంలో మేధావి పెట్టాడు ప్రధానమంత్రి మోడీ గారు. రాజధాని అమరావతి అని బల్లకు చెప్పాడు. అది కన్ఫామ్. మీ సొంత పెత్తనం 3 రాజధానులు 4 రాజధానులు కుదరదు అన్నాడుగా. విశాఖపట్నం రేపు గెలిచినాక నేను ప్రమాణ స్వీకారం చేస్తాను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు. తప్పు, భయపడుతున్నాడు. భయపడి షో అంటే ప్రజల్ని ప్రజలకు గొప్పలు చెబుతున్నాడు, నేను గెలిచాను, ప్రపంచ విశాఖపట్నం చేస్తాను. ఉడితే ఎవరు నమ్మద్దు అన్న మాటలు.
గెలిచే అవకాశం ఉందంటారా మరి?
లేదు లేదు, నేను విభిన్న ప్రతిభ సవాల్ చేసి చెబుతున్నా, జగన్మోహన్ రెడ్డి గెలిస్తే మాత్రం మీ రాష్ట్రంలో పెట్టి వెళ్ళిపోతాం, ఇది కన్ఫర్మ్.